To RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు సంతలో బిగ్ సైజులో, హెవీ సైజులో ఉన్నటువంటి, పెద్ద సైజులో ఉన్నటువంటి గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మొత్తానికి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది, చూద్దాం.
రెండు లోపల చెప్పు.
70కి
రెండు లోపల చెప్పు.
80కి ఇస్తావా? 80కి ఇస్తావా?
రెండు లోపల. 1.80 కాడికి.
రెండు లోపల ఇయ్యను.
1.80 కాడికి. 1.80 ఏం కాదు.
అన్న, రెండు లోపల ఇయ్యను.
1.80.
ఆహా, కాదు, కాదు, ఇయ్యను, ఇయ్య, ఇయ్య.
ఇష్టపడి నేను చెప్తే 95 కాడికి.
రెండు లోపల ఇయ్యను. రెండు పైన.
95, 95 అన్న.
నీవు రెండు లోపల రూపాయి తక్కువ అంటే కూడా
2,000 తక్కువ, 2,000 తక్కువ.
రెండు పైనే.
2,000 తక్కువ.
కాదన్న, రెండు లోపల అంటే నేను చెప్పే ఇష్టపడి, నేను చెప్తా.
3 లక్షలు చెప్పలే.
నేను ఇష్టపడి, నేను ఇష్టపడి.
పాటి పాటి తాలువాటి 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 తాలువాటి.
2 లక్షలు ఇస్తాం పోయి ఇష్టపడి ఇష్టపడి. రెండు అయిపోయింది కాదు.
మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. మరి 2 లక్షలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. మరి హెవీ సైజు, మార్కెట్లోనే హెవీ సైజులో ఉన్నటువంటి గిత్తలు, భారీ సైజు, అతి భారీ సైజులో ఉన్నాయి. మరి దానికైతే వ్యాపారం అయితే అయిపోయింది. మరి అన్న ఒక్క నిమిషం ఉండు, కెరా కెరా అన్న, అన్న ఒక్క నిమిషం కెరా. మరి అన్న ఉన్నాను, అయిపోయింది కానీ అయిపోయింది. మామూలుగా మరి మీకు అమ్మనికేనే కదా?
అమ్మనికేనా?
మీరు ఎక్కడ అమ్ముతారు మామూలుగా?
మామూలుగా ఆంధ్ర.
మీ ఇంటి దగ్గర.
సూర్యాపేట, మల్లెపల్లి. మూడు.
మరి మీకు అమ్ముకోనికి కాబట్టి ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
9618.
9618.
505.
505.
788.
788. మరి భారీ సైజులో ఉన్నాయి. ఏం సైజు ఉంటాయి అవి?
63 ఉంటాయి.
63. మరి అతి పెద్ద, ఇంచుమించు 63, 64 ఉంటాయని చెప్తున్నాడు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీరికైతే కాంటాక్ట్ చేయొచ్చు. చెప్పు, నెంబర్ చెప్పు.
నైన్ అయిపోయినాక.
చెప్పు మళ్ళీ చెప్పు. చెప్పు చెప్పు.
9618.
2 లక్షలు కనుక్కో ఇంకా.
9618.
9618 505 788.
788.
Okay okay. మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. ఓకే ఓకేనా? గిత్తలు అయితే చాలా భారీ సైజులో ఉన్నాయి. మరి వ్యాపారం అయితే ఏ విధంగా నడిచిందని చూశారు కదా. మరి గిత్తలు అయితే మరి అట్లా అట్లా పట్టుకో, అట్లా పట్టుకో. మరి వ్యాపారం అయితే అయిపోయింది. మరి బయటికి బండి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు వీళ్ళు. స్టార్టింగ్ ఎంత చెప్పారు అన్న వాళ్ళు?
3 లక్షలు.
3 లక్షలు చెప్పిండు. ఓకే.
మూడు చెప్తే నేను 1.50 కానీ ఇచ్చిన.
1.50 నుంచి
కానీ 1.60, 1.70, 1.80, 1.90, రెండు కాడికి.
పోటీ బేరం వచ్చింది. ఇంకా డైరెక్ట్ 2 లక్షల కోటి.
ఫైనల్. లేకపోతే సింగిల్ అయితే బాగానే పడదు. ఒకదాన్ని 1.20 అడుగుతుంది ఇప్పుడు.
వేరే వాళ్ళు అడుగుతున్నారు.
చూడరా అన్న, సార్, ఇది ఉంటుంది.
సైజు భారీ సైజులే, భారీ సైజు. ఇది ఒకటే ఒకటే ఉంది, హెవీ సైజు.
1.20 అడుగుతాడు మళ్ళీ.
ఒకదాని 1.20 అడుగుతున్నారు కదా. ఓకే ఓకే, మనది అడ్రస్ ఎక్కడనా?
తేనెపల్లి అన్న, గుర్రంపూడి మండలం. తేనెపల్లి.
Okay okay.